హాయ్ అండి, వైట్ సాస్ పాస్తా కోసం ముందుగా pasta ని ఉడికించుకోవాలి. 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 కప్పుల వరకు తీసుకున్నాను. దీంట్లోకి కాస్త ఆయిల్, కాస్త ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే బాగుంటాయి విడివిడిగా. తర్వాత వాటిని వేడి వాటర్లోంచి తీసేసి చల్లని వాటర్ పోసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకొని క్యాప్సికమ్, ముందుగా కొంచెం ఉడికించుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 3 టీ స్పూన్ల బటర్ వేసుకొని 3 టీ స్పూన్ల మైదా కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. దాదాపు హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకున్నాను నేను ఇక్కడ. అది క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత pasta, వెజ్జీస్, ఇంకా ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చీజ్ కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pasta ready. Thank you for watching.